Hi friends, చిన్న కాళ్ళు చిన్న చేతులతో కనిపించే ఉడత చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అయితే హిందూ మతంలో ఉడతను శుభప్రదంగా భావిస్తారు. ఉడత మనకు ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తుందని నమ్మకం. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఉడత తోక పట్టుకుంటే ధనవర్షం కురుస్తుందంట. మత విశ్వాసాల ప్రకారం ఉడతను శ్రీరాముని సహచరిగా పరిగణిస్తారు. ఉడతను చూడడం, తాకడం ఆ వ్యక్తి అదృష్టాన్ని మారుస్తుందని నమ్ముతారు. ఉడతలు మనకు కొంత సంకేతం ఇస్తాయని అంటారు. మీ ఇంటి పెరటిలో, పార్కుల్లో చాలా ఉడతలను చూస్తుంటారు. అయితే అలాంటి ఉడత ఇంటికి వస్తే శుభసూచకంగా భావిస్తారు. ఉడతను లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. ఉడత ఇంటికి సంపద, శ్రేయస్సును తెస్తుందని భావిస్తారు. మీ పెరట్లో ఉడత కనిపిస్తే మంచిదంట. త్వరలో మీకు శుభవార్త అందుతుంది. ఉడత ఇంట్లోకి వచ్చి అక్కడక్కడ తిరుగుతుంటే దానికి మంగళంగా పరిగణిస్తారు. సంతానం ఆశించే వారికి సంతానం కలుగుతుందని నమ్మకం. రోజు ఉడత కంటపడితే లక్ష్మి అని పిలవాలంట. అలా అంటే లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది అని నమ్మకం. ఇంట్లో ఉడత ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి వచ్చిందని అర్థం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉడత కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించిందని చెప్పవచ్చు. మీ వంటగదిలో ఉడత ఇంట్లోని అన్ని కొరతలను భర్తీ చేస్తుందని కూడా అది సూచిస్తుంది. ఉదయం పూట ఉడత కనిపిస్తే ఆ రోజంతా బాగుంటుందని అర్థం. తెల్లవారుజామున మీ కలలో ఉడత కనిపిస్తే మీకు త్వరలో డబ్బు వస్తుందని సంకేతం. మీ చుట్టుపక్కల ఉడతలు ఉన్నా అవి మీ ఇంటికి రావు. అలాగే మనుషుల మీద కూడా పడవు. ఒకవేళ పొరపాటున ఉడత మీ శరీరాన్ని అధిరోహిస్తే అది విష్ణువు ప్రత్యేక ఆశీర్వాదంగా పరిగణించండి. మీ తలపై ఉడత పడితే ధనవర్షం కురుస్తుందని సూచన. జీవితంలో ఆనందం లభిస్తుంది. అదేవిధంగా ఇది గుర్తుంచుకోండి, మీ ఇంట్లో లేదా మీ పెరట్లో ఉడత చనిపోతే అది అశుభంగా పరిగణించబడుతుంది. దీని కారణంగా ఆర్థిక నష్టం, కుటుంబ సభ్యుల అనారోగ్యం సంభవించవచ్చు. చనిపోయిన ఉడతను మట్టిలో పాతిపెట్టాలంట. మీరెప్పుడూ ఉడతను కొట్టకూడదు. అలా అని మీ ఇంటి బయట పార్కుల్లో కనిపించే ఉడతలు చనిపోయి ఉంటే మీకు ఎలాంటి నష్టం ఉండదు, భయపడకూడదు. Thank you. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.